బిడ్డ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు రాజ్. నేను బిడ్డకు జన్మనిచ్చే సమయంలో మీరు నా పక్కనే ఉంటానని మాట ఇవ్వాలి అంటూ రాజ్ దగ్గర మాట తీసుకుంటుంది కావ్య. ఇక ఇదే సమయంలో రాజ్ కారులో దొంగ బంగారం దొరకడంతో పోలీసులు అతన్ని అరెస్టు చేస్తారు. ఇక ఇదే సమయంలో కావ్యకు పురిటి నొప్పులు రావడంతో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక నేటి ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. రాజును పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్లడంతో దుగ్గిరాల కుటుంబం అంతా ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కావ్య మాత్రం కన్నీరు మున్నీరవుతూ ఆయన కలలో కూడా ఇలాంటి తప్పు చెయ్యరు, ఎవరో కావాలని ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక చేసిన కుట్ర ఇది, ఖచ్చితంగా ఇది ప్లాన్ ప్రకారం జరిగింది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తుంది. తన భర్తని ఎలాగైనా బయటికి తీసుకురావాలని తన చెల్లెలు పోలీస్ ఆఫీసర్ అయిన అప్పుని ప్రాధేయపడుతుంది. నిన్న నా బిడ్డకు ప్రమాదం తలపెట్టాలని చూశారు, ఈ రోజు చెయ్యని తప్పుకు ఆయన్ని జైలుకు పంపించారు అని ఆవేదనగా అంటుంది కావ్య. నువ్వు టెన్షన్ పడితే బిడ్డకు ప్రమాదం తల్లి అని ఇందిరా అపర్ణ ఎంత నచ్చజెప్పినా కావ్య వినిపించుకోదు. అనూహ్యంగా ఆమెకు పురిటి నొప్పులు మొదలవుతాయి. ఏడో నెలలోనే నొప్పులు రావడమేంటి అని ఇందిరాదేవి కంగారు పడగా కుటుంబ సభ్యులంతా కలిసి కావ్యను హాస్పిటల్కు తరలిస్తారు. అపర్ణ, కావ్య పరిస్థితి చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఆ అమ్మాయి ఎన్ని కష్టాల్ని ఎలా ఎదుర్కోగలదో, అంతా తన కళ్ల ముందే జరుగుతున్నా మనం ఏమీ చేయలేకపోతున్నాం అని ఇందిరాదేవి బాధపడుతుంది. అవునత్తయ్య, నాకు అదే ఆందోళనగా ఉంది. ఒకవేళ రాజ్ ఇప్పుడిక్కడ ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. ఒకవేళ రాజ్ ఇప్పుడిక్కడ ఉండుంటే పరిస్థితి మరోలా ఉండేది. కావ్యకు ఒక అండ ఉండేది. తను కూడా ఇంతలా కృంగిపోయేది కాదు. కానీ రాజ్ ఎప్పుడొస్తాడో ఏమో అనంటుంది అపర్ణ. మీరు బాధపడకండి, రాజ్ లేని లోటు కావ్యకి ఎంత ఇబ్బందిగా మారిందో నాకు అర్థమవుతోంది. నేను వెళ్లి వాడిని తీసుకొస్తాను, అప్పుడే ఈ సమస్యలన్నింటికీ ఓ పరిష్కారం దొరుకుతుంది అంటూ సుభాష్ స్టేషన్ కి వెళతాడు. ఆసుపత్రిలో కావ్యను పరీక్షించిన డాక్టర్లు షాకింగ్ న్యూస్ చెప్తారు. కావ్యకు బీపీ విపరీతంగా పెరిగిపోయిందని, వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డ ప్రాణాలకు ప్రమాదమని హెచ్చరిస్తారు. ఏడో నెలలోనే డెలివరీ అంటే ఎలా డాక్టర్ అని అపర్ణ ఆందోళన చెందగా, కొన్నిసార్లు తప్పదు, ఆమె చాలా హైపర్గా ఉంది, ఈ స్థితిలో ఆలస్యం చేయడం ప్రమాదం అని డాక్టర్ తెగేసి చెప్తుంది. కానీ కావ్య మాత్రం మొండి పట్టు పడుతుంది. నా భర్త పక్కనుంటేనే నేను ఆపరేషన్ థియేటర్లోకి వెళతాను, ఆయన క్షేమంగా ఉన్నారని నా కళ్లతో చూస్తేనే నాకు ప్రశాంతత అని మారం చేస్తుంది. ఆపరేషన్ థియేటర్కి వెళ్లడానికి నిరాకరిస్తున్న కావ్యను చూసి అపర్ణ, ఇందిరాదేవి నిస్సహాయంగా ఉండిపోతారు. డాక్టర్ మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇంతకీ తన భర్త ఎక్కడా, తనని వెంటనే చూడాలి అని కావ్య అడుగుతుంది. వీలైనంత త్వరగా తన భర్తని పిలిపించండి అని అంటుంది డాక్టర్. ఒకవేళ బీపీ నార్మల్ కాకపోతే ఆపరేషన్ చేయలేం, అప్పుడు సమస్య పెద్దదవుతుంది అని చెప్పడంతో కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. మరోవైపు లాకప్ లో ఉన్న రాజ్ తనలో తాను మదన పడుతూ ఉంటాడు. ఆ శాండీ అనే వ్యక్తి కావాలనే నా పేరెందుకు చెప్పాడు? అసలు ఆ బంగారం ఉన్న బ్రీఫ్ కేస్ నా కారులోకి ఎలా వచ్చింది? ఎవరు పెట్టారు అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సుభాష్, కళ్యాణ్ అక్కడికొస్తారు. లాయర్తో మాట్లాడాం రాజ్, రెండు రోజుల్లో బెయిల్ వచ్చేలా చూస్తామని సుభాష్ చెప్పగా రాజ్ దాన్ని తిరస్కరిస్తాడు. నాకు బెయిల్ వద్దు నాన్న, నేను నిర్దోషిగా బయటికి రావాలి, నన్ను దోషిగా నిలబెట్టిన ఆ బ్రీఫ్ కేస్ వెనుకున్న అసలు దొంగ ఎవరో తెలియాలి అని పట్టుబడతాడు. హాస్పిటల్ కారిడార్లో అప్పు కంగారుగా సుభాష్ కి ఫోన్ చేస్తుంది. మావయ్య, డాక్టర్లు చాలా కంగారు పడుతున్నారు, అక్క కండిషన్ అస్సలు బాగలేదు, వెంటనే ఆపరేషన్ చేయకపోతే ప్రాణాలకే ప్రమాదం అంటున్నారు, మీరు త్వరగా రావాలి అని అప్పు సుభాష్ కి అక్కడి పరిస్థితిని వివరిస్తుంది. అప్పుడు కళ్యాణ్ కావ్య పరిస్థితి గురించి చెప్పడంతో రాజ్ గుండె ఆగిపోయినంత పని అవుతుంది. వదినకు పురిటి నొప్పులొచ్చాయన్నయ్య, పరిస్థితి సీరియస్ గా ఉంది అని చెప్పడంతో రాజ్ విలవిల్లాడిపోతాడు. తన భార్య ప్రాణాపాయంలో ఉంటే తనిక్కడ ఊచలు లెక్క పెడుతున్నందుకు కుమిలిపోతాడు. మరోవైపు డాక్టర్ కావ్యకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏమా కావ్య, నీకు బీపీ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, నీ భర్త ఎక్కడున్నారో ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు తెలుసు కదా, అలాంటప్పుడు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నావు అని డాక్టర్లు కావ్యను అడుగుతారు. డాక్టర్, నాకు ఆయన కావాలి, ఆయన వస్తేనే నేను ఆపరేషన్ చేయించుకుంటాను అని కావ్య డాక్టర్లకు తేల్చి చెప్తుంది. డాక్టర్ సీరియస్ గా, ఇక్కడ మేం నీ ప్రాణాలు కాపాడాలని చూస్తున్నాం, నువ్వేమో ఇలా మొండికేస్తే ఎలా? నీ బీపీ తగ్గకపోతే మేమేం చేయలేం, నీకు నీ బిడ్డకు ప్రమాదం, అర్థం చేసుకో అంటూ గట్టిగా చెప్తారు. లేదమ్మా, నా భర్త నా పక్కనుండాలి, ఆయన చెయ్యి పట్టుకుంటేనే నాకు ధైర్యం వస్తుంది, ఆయన రాకుండా నేను ఆపరేషన్ థియేటర్లోకి రాను అంటూ కావ్య తెగేసి చెప్తుంది డాక్టర్లకి. సుభాష్ తీవ్రమైన నిరాశతో ఎంత ప్రయత్నించినా లాభం లేదు. రాజుకిప్పట్లో బెయిల్ రావడం కష్టం అని లాయర్ చెప్తారు. కనీసం రెండు రోజులు పడుతుందని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతారు. అపర్ణ షాక్ తో కుమిలిపోతూ, రెండు రోజుల అంతవరకు ఆగడానికి అక్కడ కావ్య పరిస్థితి ఏమాత్రం బాగోలేదు సుభాష్, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనంటుంది. కావ్య గారు అస్సలు వినిపించుకోవడం లేదు, తన భర్త పక్కన ఉండాల్సిందేనని మొండిపట్టు పడుతున్నారు. ఆయన లేకుండా ఆపరేషన్ థియేటర్ కి రానని చెప్తున్నారు. ఇలా టైం గడుస్తున్న కొద్దీ బీపీ పెరిగిపోయి తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణాలు తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుంది. వెంటనే ఏదో ఒకటి చెయ్యండి, వెంటనే ఏదో ఒకటి చెయ్యండని చెప్పడంతో ఫ్యామిలీ మొత్తానికి ఏం చేయాలో అర్థం కాదు. అంతా షాక్ లో ఉంటారు. అపర్ణ కళ్ల నిండా కన్నీళ్లతో ఆవేదనగా, నా కోడలిక్కడ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది, నా కొడుకేమో అక్కడ పోలీస్ స్టేషన్లో బందీగా ఉన్నాడు, ఇంతకంటే నిస్సహాయ స్థితి ఏముంటుంది? కావ్యను ఆపరేషన్కి ఎలా ఒప్పించాలి? రాజుని బయటికెలా తీసుకురావాలి? దేవుడా, మాకేంటి పరీక్ష అని బాధపడుతుంది.
అపర్ణ, ధైర్యం కోల్పోకు. కావ్య దగ్గరికెళ్లి మనం సర్ది చెప్పాలి. రాజ్ని తీసుకురావడానికి సుభాష్ తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. ఇదే విషయాన్ని మనం కావ్యకి చెప్పాలి అని ఇందిరాదేవి కుటుంబానికి ధైర్యం చెప్తుంది. ఆస్పత్రిలో అందరూ కావ్య పరిస్థితి చూసి ఏడుస్తూ ఉంటే రాహుల్ మాత్రం ఎక్కడో ఓ మూల వికటంగా నవ్వుకుంటూ కనిపిస్తాడు. తన పోలీస్ మెదడుకు పదును పెట్టి అప్పు రాహుల్ దగ్గరికెళ్లి నిలదీస్తుంది. రాహుల్, ఆ రోజు రాత్రి నువ్వు కారు దిగి ఇంట్లోకొస్తున్నప్పుడు నీ చేతిలో ఒక బ్రీఫ్ కేసు ఉంది కదా, అందులో ఏముంది అని అప్పు రాహుల్ని ప్రశ్నిస్తుంది. రాహుల్ కంగారుగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనే బ్రీఫ్ కేసు పట్టుకోలేదు, నీకేమైనా పిచ్చా అంటూ కంగారు పడతాడు. అబద్ధం చెప్పకు రాహుల్, నేను కళ్లారా చూశాను. బావగారి కారులో దొరికిన బ్రీఫ్ కేస్, నీ చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ రెండూ ఒకే రంగులో ఒకే మోడల్లో ఉన్నాయి. ఆ బ్రీఫ్ కేస్ సంగతి అడగ్గానే ఆ బ్రీఫ్ కేస్ గురించి అడగ్గానే నీ ముఖంలో రంగులెందుకు మారుతున్నాయి అని అప్పు రాహుల్ని నిలదీస్తుంది. అప్పు మాటలకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందరి చూపులు రాహుల్ వైపు మళ్లుతాయి. రాహుల్ తడబడ్డం చూసి ధాన్యలక్ష్మి కూడా అనుమానం వస్తుంది. కానీ స్వప్న మాత్రం తన భర్తను వెనకేసుకొస్తుంది. స్వప్న మాట్లాడుతూ, అప్పు, నీ పోలీస్ తెలివితేటలు నా మొగుడి మీద చూపిస్తున్నావా? బిజినెస్ చేసేవాడు బ్రీఫ్ కేసు పట్టుకోకూడదా? నా భర్తను దోషం చేయడానికి నీకెంత ధైర్యం అని మండిపడుతుంది. వెంటనే ధాన్యలక్ష్మి మధ్యలో కలుగు చేసుకుని, నా కోడలేమేనంటే మర్యాదగా ఉండదు అంటూ అప్పుకి మద్దతుగా నిలుస్తుంది. రాజ్ కారులోకి ఆ బ్రీఫ్ కేసు ఎలా వచ్చిందో ఎవరికీ తెలియనప్పుడు రాహుల్ని అనుమానించడమేంటి అంటూ స్వప్న అప్పుని ప్రశ్నిస్తుంది. అక్కడితో శుక్రవారం ఎపిసోడ్ ముగుస్తుంది. ఇక రేపటి ఎపిసోడ్ లో జైలు నుంచి రాజ్ అన్నయ్య వస్తున్నాడని కళ్యాణ్ కావ్యకు చెప్తాడు. ఆపరేషన్ సమయానికే రాజ్ ఎలా బయటకు వస్తాడని అప్పు అడగడంతో వదినకు అబద్ధం చెప్పాను, బెయిల్ దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదని కళ్యాణ్ చెప్తాడు. ఈ విషయం విన్న కావ్య షాక్ అవుతుంది. ఆస్పత్రి నుంచి కావ్య వెళ్లిపోతుంది. రేపటి ఎపిసోడ్ లో ఇంకెన్ని ట్విస్టులు చోటు చేసుకుంటాయో చూద్దాం.